Friends, welcome to Amaravati ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు ఆరో తారీఖు ఫిబ్రవరి, టైం వచ్చేసి మీరు చూసుకోవచ్చు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇక్కడ పర్మనెంట్ హైకోర్టు దగ్గర డివాటరింగ్ పనులు జరుగుతున్నాయా లేదా, ఎంతవరకు జరిగినాయి అంటే మీకు చూపిద్దామని అయితే వచ్చాను. మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ప్రతి ఒక్క వీడియోని అయితే ఫాలో అయితే అవ్వండి. amaravatiలోని ఏమైనా పనులు అప్డేట్ అయితే మీకు ఏం జరుగుతుంది ఏంటన్నది అయితే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి వీడియో కంటిన్యూషన్గా చూడండి. ఇదిగోండి, మనం ఇక్కడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. ఇక్కడ వారు ఎంతవరకు వచ్చింది ఏంటన్నది మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చాము. మనం మొన్న వీడియో పెట్టినప్పుడు అక్కడ heavy motor, double engine motor అయితే వచ్చిందని చెప్పాను అన్నా కదా. ఇప్పుడు అటువైపు కూడా మళ్ళీ అలానే అయితే ఉంది. ఇప్పుడు నేను కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. అయితే ఇటు పక్కన బాగా వాటర్ లెవెల్ తగ్గిపోయింది అని చెప్పి కనిపిస్తుంది. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంది ఏంటి అన్నది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి అయితే మన ఛానల్ సజెషన్లు అయితే చూపిస్తుంది. ఇక ఇక్కడ మీరు చూసుకుంటే అంతకుముందు మీరు ఇక్కడ మోటార్ అయితే పెట్టారు కదా, ప్రజెంట్ ఇక్కడైతే ఏమి లేవండి. ఇటువైపు అయితే బాగా తగ్గిపోయింది వాటరు, అటువైపు కూడా చాలా వరకు అయితే తగ్గిపోయింది మొన్నటికి ఇప్పటికి. చూపిస్తాను. అక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర డీవాటరింగ్, హెచ్ఓడి టవర్స్ దగ్గర డీవాటరింగ్ మొత్తం పనులు అయితే పూర్తి అయితే చేశారు. ఇంకా చివరి చివరి దశలో ఉన్న ఈ పర్మనెంట్ హైకోర్టు దగ్గర డీవాటరింగ్ పనులు అయితే వేగంగానే జరుగుతున్నాయి. ఇదిగోండి, అటు పక్కన చూపిస్తాను. లాస్ట్ ఫైనల్లో ఉంది కాబట్టి దీనికి ఇంకొంచెం పనులు చాలా స్పీడ్గా చేయాలన్న ఇదితో అయితే చేస్తున్నారు బాగా.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మీకైతే ఇక్కడ దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఆరిపోయింది, మీరు చూసుకుంటే తెలుస్తుంది. ఇంత లోనకైతే వచ్చి చేయడం ఇదే మన ఫస్ట్ టైం మన వీడియోలో. ఇంకా ఇక్కడ మోటార్లో ఇంకా పెంచి అయితే చేస్తారంట, ఎందుకంటే ఇది కూడా త్వరగా అయితే అయిపోవాలని చెప్పని. ఇదిగో ఇక్కడ మీరు చూసుకుంటే మనం ఈ బల్ల మీద నుంచి అయితే పైకి ఎక్కి అయితే చూద్దాం లోన ఎలా ఉంది ఏంటన్నది. ఇదిగో కింద చూసుకుంటే బురద అయితే అలానే ఉందండి. ఇదిగోండి ఇక్కడ చూసి వెళ్దాం మనం జాగ్రత్తగా. ఇదిగో చూడండి, ఈ మొత్తం ఈ ఐదు సంవత్సరాలుగా మొత్తం అయితే నానిపోయినాయి. కింద కూడా దగ్గర దగ్గర వాటర్ అయితే కొంచెం అయితే ఉన్నాయి, రెండు అడుగుల దాకా అయితే ఉన్నాయి. కింద అంతా బురద బురదగా ఇంకా అలానే ఉంది, ఇంకా ఆరలేదు. ఇటువైపు అయితే కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి. ఇదిగో మీరు చూసుకుంటే తుప్పు అయితే పట్టి అయితే తుప్పు పట్టిపోయినాయి బాగా. ఇదిగో చూడండి, మరి ఈ పనికి వస్తాయా లేదా అన్నది చూడాలి. లైట్ తినేసినట్టు అయితే కనిపిస్తుందండి. ఇదిగో చూడండి, బాగా తుప్పు పట్టిపోయినాయి. ఇదిగో చూడండి, వాటర్ అయితే మొత్తంగా పూర్తిగా అయితే మొత్తం తోడేశారండి. ఇటు కింద కొంచెం ఈ సువ్వల కింద అయితే ఒక అడుగు దాకా అయితే ఉన్నాయి వాటరు. ఇప్పుడు అటు పక్కకి వెళ్ళి అటువైపు కూడా ఎన్ని మోటార్లు ఉన్నాయి, ఆన్లో ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను, పదండి. ఇదిగోండి ఇటు పక్కన ట్రాక్టర్, ఇది కూడా చిన్న ఇంజిన్, ఇది కూడా రన్నింగ్లో అయితే పెట్టారు. ప్రస్తుతానికి ఇక్కడైతే మూడు హెవీ మోటార్ ఒకటి ఆన్లో ఉంది. ఇదిగో ఇటు పక్కన ఇది ఒక మోటారు, ఇదిగో ఇది ఒకటి, మూడు రన్నింగ్లో ఉన్నాయి. ఇప్పుడు అది కాక ఇదిగో అక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చిన మోటార్ కూడా రన్నింగ్లో అయితే పెట్టడానికని సెట్ చేశారు. ఇది మొత్తం ఇది ఒక చూశారు కదా, క్రేన్తో అయితే తోమి లోనకైతే దింపారు. నిన్న మనం వచ్చినప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చాం. ఇప్పుడు కొంచెం లోనకి ఇంకా స్పీడ్గా అవ్వడానికని ఇదిగోండి చూడండి, ఇదంతా ఇది కూడా స్టార్ట్ అయిపోతే ఈ వాటర్ ఇవాళ రేపు మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందంట. ఇది ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారంట. ఇప్పుడే ఇందాక ఒక అరగంట క్రితం ఇది తీసుకొచ్చి పెట్టారు, సెట్ చేశారు హెవీ మోటారు. ఇగో చూడండి, స్పీడ్గానే లాగుతుందండి వాటర్ ఇవి కూడా. ఇక్కడ మొన్నకి వాళ్ళకి చాలా తేడా అయితే వచ్చిందండి. ఇక్కడ చూశారు కదా, ఇదండి వీడియో. ఇక్కడ వాటర్ ఎంతవరకు తగ్గింది అన్నది మీకు చూపించడానికి అయితే వచ్చాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం ఎప్పుడు వీడియో చేసినా amaravati videos మీకైతే నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి.